అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు మీకు ఇంట్లోనే ఈజీగా చికెన్ lollypops ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగుంటాయి అన్నమాట. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా బాగుంటాయి. అవి ఎలా చేసుకోవాలో ఇక్కడ చూడండి. చికెన్ని బాగా కడిగి తీసుకోండి. చికెన్ lollypops లాగా బయట ఇలాగే ఇస్తారు, లేదు అంటే ఇంటికి వచ్చిన తర్వాత బోన్ కనపడేటట్టు చికెన్ పైకి ఎలా కట్ చేసుకొని చికెన్ lollypops లాగా రెడీ చేసుకోవచ్చు మనమే. ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఈ గిన్నెలో కొంచెం చికెన్ కబాబ్ పౌడర్ వేసుకోండి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక ఎగ్ తీసుకోండి. ఒక ఎగ్ పగలగొట్టి ఇందులోకి వేసుకోవాలన్నమాట. పచ్చి ఎగ్ పగలగొట్టి ఇందులోకి వేసి దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట. ఇది బాగా కలిస్తే ముక్కలకి బాగా పడుతుంది. మనము ముక్కలు వేసి ఇలా కలిపేటప్పుడు చికెన్ లాలీపాప్స్ని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనము కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ వేసుకుంటే మనకు చికెన్ లాలిపాప్ పైన కొంచెం క్రిస్పీగా ఉంటుందన్నమాట. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా రావాలంటే కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దండి, కొద్దిగా కొద్దిగా వేసుకోండి కార్న్ఫ్లోరు. అది ఆ కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకుంటే మనకు క్రిస్పీగా ఉంటాయి lollypops తినేటప్పుడు. ఇంకా ఇప్పుడు ఇది బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ lollypops వేసుకోవాలన్నమాట. చికెన్ lollypops అన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. మనం వేసిన ఈ మసాలా అంతా బాగా పట్టేటట్టు. ఎక్కువ మసాలాలు ఏమీ వేయలేదండి నేను, కారం పొడి ధనియాల పొడి అవి ఏమీ వేయలేదు, మసాలా కానీ ఏం వేయలేదు. ఓన్లీ కబాబ్ పౌడర్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అంతే. ఒక ఎగ్ వేసాను. అలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని అందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ చికెన్ lollypops పీసెస్ వేసాను. వేసి బాగా కలుపుకోవాలండి. ఈ మసాలా అంతా ముక్కలకి పట్టేటట్లు బాగా కలుపుకోవాలి మనము. బాగా కలుపుకొని దీన్ని ఒక 2-3 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. లేదు అంటే ఒక అర్ధగంట అయినా పెట్టుకోవచ్చు. త్వరగా కావాలంటే అర్ధగంట పెట్టుకోండి, లేదు లేట్ అయినా పర్లేదంటే 2-3 గంటలు పెడితే బాగా పడుతుంది. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని ఆయిల్లోకి ఈ lollypops వేసుకోవడమే. వేసి బాగా మీడియం ఫ్లేమ్లో బాగా కాల్చుకోవాలన్నమాట. అవి ఆల్రెడీ తీసేసాము, మళ్ళీ ఇప్పుడు కొత్తగా వేసి మళ్ళీ వేసుకుందాము. ఇంకా lollypops చాలా ఉన్నాయి కదా, చూడండి ఇక్కడ బాగా లాలీపాప్స్కి మసాలా అంతా బాగా పట్టు ఉంటుంది. దీన్ని ఆయిల్ కొద్దిగానే వేసుకోండి, ఎందుకంటే బాగా ఎక్కువ ఆయిల్ వేసుకున్నామంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో కాల్చుకున్నారు అంటే అటు ఇటు చాలా బాగుంటాయి lollypops. చూడండి తీసేసాము, ఎంత బాగున్నాయి కదా. ఇవి ఫస్ట్ వేసిన lollypops, ఆల్రెడీ మనం రెండోసారి వేసినవి అవి అలా కాగుతూనే ఉన్నాయన్నమాట. చూడండి చూసేదానికి ఎంత బాగున్నాయి కదా lollypops. ఇలా తింటూ ఉంటే పైన కరకరలాడుతూ లోపల జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. దీని మీద కొద్దిగా నిమ్మరసం పిండుకొని తిన్నారంటే వెరీ టేస్టీ అండి, చాలా బాగుంటాయి. ఇవి మళ్ళీ వేసాం కదా, ఇవి సెకండ్ టైం, ఇవి కూడా బాగా కాలుతున్నాయి చూడండి. ఇంట్లోనే ఇవి అసలు బయటికి తీసిన తర్వాత రెస్టారెంట్ నుంచి తెచ్చుకున్నామేమో అనుకుంటారు ఎవరైనా సరే.
కానీ చాలా బాగున్నాయండి. మనం ఇంట్లోనే ఇలా రెడీ చేసుకోవచ్చు. బయట వెళ్ళి రెస్టారెంట్కి వెళ్ళి వాళ్ళు ఎప్పుడు చికెన్ వేస్తారో, ఏ మసాలాలు వేస్తారో మనకంత డౌట్ లేకుండా ఇంట్లోనే మనం ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని బాగా కలుపుకొని ఇలా చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటాయి అన్నమాట. బయట ఎందుకండి డబ్బులు వేస్ట్ చేయడము, డబ్బులు ఎక్కువ తీసుకుంటారు కదా. అలా లేకుండా మనమే చికెన్ కొనుకొచ్చుకొని ఇంట్లో చేసుకున్నామంటే చాలా బాగుంటుందన్నమాట. చిన్నపిల్లలైనా తినొచ్చు ఈ లాలీపాప్స్. ఒక 2 ఇయర్స్ ఉన్న వాళ్ళైనా బాగా తినొచ్చు అనమాట. 1.5 ఇయర్ ఉన్న వాళ్ళైనా తినొచ్చు, ఎందుకంటే మనం ఎక్కువ మసాలా వేయలేదు కదా ఇందులో. చూడండి, లాలీపాప్స్ బాగా కాంచుకోండి, అంటే సన్న మంట మీద బాగా కాల్చుకున్నారంటే బాగా లోపల పైన అంత బాగా కాలుతాయన్నమాట. ఇలా బాగా తిప్పించి తిప్పించి కాల్చుకోండి, చాలా బాగా ఉంటుందన్నమాట తినేదానికి ఈ లాలీపాప్స్. మీరు కూడా ఇంట్లోనే ఇలా రెడీ చేసుకోండి. నేను చెప్పినట్లు ఏం వేయలేదండి ఇందులో, ఓన్లీ ఆ చికెన్ కబాబ్ పౌడరు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఎగ్ అంతే. అవి బాగా కలుపుకొని మనం ముక్కలు కలుపుకొని ఆయిల్ కాంచుకొని ఆయిల్లో వేసుకోవడమే అండి. బాగా కాల్చుకున్న తర్వాత బయటికి తీసుకోండి. చూడండి, ఎక్కువ ఆయిల్ కూడా పీల్చుకోలేదన్నమాట. ఆయిల్ కూడా ఎక్కువ లేదు, తక్కువ ఆయిల్ వేసుకొని కాల్చుకున్నామంటే ఎంత బాగున్నాయి కదా లాలీపాప్స్ చూసేదానికి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, లాలీపాప్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.